గోదావరిఖనిలోని అరవింద్ టెంట్ హౌస్ కన్నూరి బ్రదర్స్ ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిదవ డివిజన్ యువకులకు మినీ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. కార్యక్రమానికి కార్పొరేటర్ ముస్తఫా, బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ గట్ల రమేష్, తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జనగాం శివ, ముప్పై ఎనిమిదవ డివిజన్ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పొన్నాల శ్రీను, MRPS అధ్యక్షులు జిల్లాల లక్ష్మయ్య, అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి గాజుల రాజశేఖర్ పాల్గొన్నారు.
హెలికాప్టర్ పంపాలి కదా మా కొడుకు. పేర్లు చెప్పాలా మీరు?
గట్టిగా పేర్లు చెప్పరు. మీరు కూడా తినన్నారు శేఖర్.
అరే దాన్ని తీయరానే.
మాట్లాడండి, మాట్లాడినాక స్టార్ట్ చేద్దాం.
అందరూ ఉన్నారు, చిక్కగా ఉన్నారు అట్లా.
రెండు బల్లలు కావాలి కానీ ఫోన్ చేస్తే ఒక్కటే నిమిషం.
అరవింద్ టెంట్ హౌస్ వారి కన్నూరి బ్రదర్స్ ఆధ్వర్యంలో ముప్పై ఐదో డివిజన్కు సంబంధించిన క్రికెట్ టోర్నమెంటు ఈ రోజు ప్రారంభించడం జరిగింది. కన్నూరి బ్రదర్స్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముప్పై ఎనిమిదో డివిజన్లో ఎనిమిది టీంలు రావడం అంటే చాలా గ్రేటు. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది యువకులు మరి చెడు మార్గాల, గంజాయి, మందు, గుట్కాలకు అలవాటు పడి చెడుదారులు పడుతున్నారు. మరి అలా- అలాంటి వారు మరి ఈ రోజు క్రీడలు పెట్టడం ద్వారా అలాంటి అలవాట్లకు దూరంగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, అలాగే మైండ్ కూడా కొంచెం చెడు అలవాట్లకు దూరంగా ఉంటుంది. మరి వీరిని చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే వీరు ఎలాంటి ఫీజు తీసుకోకుండా మరి ఇలాంటి క్రీడలు పెట్టుడు అంటే చాలా గ్రేటు. వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే క్రీడాకారులు కూడా ఓటమి చెందిందని చెప్పి ఎవరు బాధపడద్దు. ఇయారి ఇయాటి ఓటమే రేపటి గెలుపుకు నాంది పలుకుతుంది. మరి మీరందరూ క్రీడల్లో పాల్గొని మరి బాగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను.
టోర్నమెంట్ నిర్వాహకులు అరవింద్ బ్రదర్స్, అరవింద్ టెంట్ హౌస్ బ్రదర్స్ మరియు కన్నూరి బ్రదర్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముప్పై ఎనిమిదో డివిజన్కి సంబంధించిన క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఒక డివిజన్ నుంచే దాదాపు ఎనిమిది టీవీలు టీములు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తానంటే అక్కడ క్రీడాకారుల సంఖ్య ఎంత ఉత్సాహంగా, ఎంత అధికంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. తప్పనిసరిగా మీ ఎనిమిది టీంలు అంటే దాదాపు ఇంచుమించు నియర్లీ నైన్టీన్ నైన్టీ ఎక్స్ట్రా ప్లేయర్లు కలుపుకుంటే వంద మంది వరకు కూడా క్రికెట్ కళా క్రీడాకారులు మీ డివిజన్లో ఉన్నారు. ఈ వంద మందిలోకెళ్ళి దాదాపు వందకు వంద రేపు రాబోయే రోజులలో నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో, జాతీయ డిస్టిక్ స్థాయిలో, రంజీ స్థాయిలలో కూడా మీరు పాల్గొనే విధంగా మీ నైపుణ్యాన్ని వెలికి తీసి సమాజానికి చాటి చెప్పాలనే ఇలాంటి టోర్నమెంట్లు ఉపయోగపడతాయి. ఈ టోర్నమెంట్లు గెలిచినా ఓడినా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనలోని క్రీడా నైపుణ్యాన్ని పెంచుకుంటూ మన టార్గెట్ రీచ్ కావడానికి మన మీ డివిజన్ పేరును, ఈ గోదావరిఖని పేరును జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వినిపించేందుకు కష్టపడి మీ సత్తా చాటాలని, దానికోసం ఆ భగవంతుడు మీకు ఆ శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సతీష్ గారికి మరియు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న కళా కళాకారులందరికీ, క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best.